రైతు సోదరులారా, ఆరుగాలం కష్టపడి పంట పండించి చేస్తే గిట్టుబాటు ధర లేకుండా పోయింది. రెండు ఎకరాల పొలం వేస్తే కోత కూలైతే మిర్చి వేసిన కాడి నుంచి, మొక్క వేసిన కాడి నుంచి కోత కూలి దాకా నాలుగు లక్షలు అయినది. తీరా రేటు చూస్తే కింటాకు పదమూడు వేలు. కనీసం ఇరవై వేలు మద్దతు ధర ఉంటే గిట్టుబాటు పలుకుతుంది. రైతు పరిస్థితి అఘోరంగా ఉంది. రైతులు ఒకరికొకరు చెప్పుకోకుండా ఎవరికి వాళ్ళు బాధపడటం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుంది. మిర్చి వేయకుండా ఉందామంటే అదొక వ్యసనంలాగా మారిపోయింది. ఏం చేయాలి ఫ్రెండ్స్?